బావా పాములే ఉండవు కదా?
ఉండవు బామర్ది.
పాములు ఉంటే మాత్రం మనం ఇంకా బలైపోతాం. ఒక్కసారిగా పైకి చూడండి ఎలా ఉందో, సూపర్ గా కనిపిస్తుంది కదా.
ఒరే లేవురా, చీమలు కుడుతున్నాయిరా.
ఇదిగో ఫ్రెండ్స్, ఇన్ని తీసుకున్నాము.
ముందుగా లెమన్ అయితే పిండుదాం, మంచి స్మెల్ అయితే కొడుతుంది. ఈ రుచికరమైన వంట తయారు చేసే ముందు ఈ యొక్క మొంత తుఫాను వల్ల మా గిరిజన గ్రామాల్లోని పంట ఏ విధంగా ప్రభావితమైంది అనేది ముందు చూద్దాం. వెనకాల అయితే ఆ పంట అయితే ఉంది, ఇక్కడ కొర్రలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇదంతా కూడాను కొర్రలు సగం ఏమొచ్చి పండిపోయాయి కూడాను. ఆ పండిపోయినవన్నీ కూడాను గింజలన్నీ రాలిపోయాయి ఈ వర్షము తర్వాత ఈ గాలి వలన. మొత్తం ఎన్ని పొలాలు తమ్ముడు పాడైపోయాయి?
ఒక నాలుగు దగ్గరనే వాటర్ పోయి అంటే మొత్తం పొలాలకి నిండి వెళ్ళింది, కానీ పాడైనవి అయితే ఒక నాలుగని.
మొత్తం వాటర్తో నిండిపోయిందా? ఇది కిందనే ఉన్నాయి పొలాలన్నీ కూడాను మొత్తం జలమయమై ఉన్నాయి. చూసారా ఎలా తడిసిపోయిందో? చేతికొచ్చే పంట ఈ విధంగా అయితే తయారైంది. ఇది ఇదంతా కూడా నేల కొరిగింది. మీరు ఇప్పుడు చూస్తున్నారు ఇది పచ్చజొన్న అనమాట. ఇదైతే మంచిగా విచ్చుకుంది. ఇవి లేతగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటాయి. చూసారా ఇలా వస్తాయి అనమాట. దీంట్లో లోపల పాలు అనేది ఉంటుంది, బాగుంటుంది. కానీ ఎక్కువ తింటే దగ్గు వస్తుంది, అందుకే తక్కువనే తీసుకోవాలి. మా చిన్నప్పుడు అయితే ఇట్లాంటి చేను దగ్గర వచ్చి ఎండ కాసేటప్పుడు కట్ చేసి వీటిని ఆరబెట్టి నులిపి మేము తినోళ్ళం అనమాట.
ఏటి బామారిది ఇది వాటర్ ఫాల్ ఇంకా ఏంటి ఇది?
అది నిన్న తుఫాన్ వల్ల ఇంకా మొత్తం బాగా ఎప్పుడు రా ఉండదు వర్షం ఇలాగా, అంటే వాటర్ ఉండదు ఇలాగా.
అంత పెద్దగా మంచి వాటర్ ఫాల్ లెక్క పడుతుంది కదా.
నిన్న అయితే భయంకరంగా ఉండింది వాటరు, ఫుల్ వచ్చేదని.
ఇంకా ఎగిసిపడేదా?
నిన్నైతే వచ్చి ఉండే నువ్వు ఎలా ఉందని చూద్దామని వచ్చాను, ఎక్కువ ఉండింది, ఇప్పుడు తగ్గింది.
ఇంకెక్కువ ఉండేదా?
ఇదిగో బామర్ది, జొన్నలు మొత్తం ఇరిగి పడిపోయి ఉన్నాయి.
ఏది బా
ఇదిగో గాలికి.
ఆ గాలికి ఇరిగిపోయి ఉంటాయి బామారిది.
చూడు ఇది.
చూసారా, ఏదో కట్ చేసినట్టే మొత్తం ఇరిగిపోయి ఉన్నాయి. ఇవి లేత జొన్న అనమాట.
ఇదిగో బామర్ది, ఇది చూడు ఇంత పెద్ద పెద్ద గిల్లలు.
ఇదంతా ఇరిగిపోయి, ఇదైతే పెద్దది, ఇదంతా కూడా వేస్ట్ అయినట్టే.
ఇవి కొద్దిగా ముద్ర ఉంటే తినవలసింది బామర్ది. ఇవి లేత ముద్ర లేదు, ఇక లేతవే పడిపోయాయి.
ముదరలేదు కదా, లేతవి దేనికి పనికిరావు ఇది.
ఇవి పనికిరావు.
ఈ వరైతే ఇంకా చెప్పనక్కర్లేదు, వాటర్లో కలిసిపోయింది ఇది ఆ వర్షపు నీళ్ళలో. చూడండి ఇది ఇది ఇంకా పాడైపోయినట్టు అనుకుంటా. ఇలా ఎక్కువగా వాటర్ రావడం వల్ల గట్లు కూడా పోతాయి. ఇంకొక రెండు మూడు రోజులు వర్షం ఉంటే మాత్రం ఈ గట్లన్నీ కూడా పడిపోతాయి, కిందికి వెళ్ళిపోతాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా గట్ట అయితే పడిపోయింది. ఇది వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ కట్టాలి అనమాట. ఇది ఒక వారం పడుతుందని, ఇంకా అవ్వదేమనేది పాడైపోయినట్లే.
ఇది కట్టడానికి ఎన్ని రోజులు పడుతుంది తమ్ముడు? వారం రోజుల. ఇదిగో ఈ పైనుంచి వచ్చిన వాటర్ అంతా కూడా ఇక్కడ పడుతుంది ఆ పంట పైన. ఆ పంట అంతా కూడా అట్లా తయారైపోయింది. మొత్తం కూడాను ఆ వాటర్లో కలిసిపోయి ఆ బురదతో కలిసిపోయి ఇలా తయారైంది చూడడానికి. ఇప్పుడు ఈ వరదకి కారణమైన జలపాతం అనేది చూద్దాం ఇప్పుడు రండి. ఎప్పుడైతే పెద్దగా ప్రవాహం వస్తుందో, వర్షం వస్తుందో అప్పుడే ఇది కనిపిస్తుంది. మనలైతే ఎక్కువ తెలిపోతుంది ఇలాగా. బాబా పాములే ఉండవు కదా?
ఉండవు బామర్ది.
పాములు ఉంటే మాత్రం మనం ఇంకా బలైపోతాం. వామ్మో, పైన రా బాహుబలి వాటర్ ఫాల్స్లా ఉంది ఇది. మామూలుగా లేదురా, చూడ్డానికి బాగుంది. నిన్న ఎక్కువ ఉండేదా? ఓ ఓ ఓ బాగా మైక్ లోపల పెట్టు బా, తడిసిపోతుంది లేకపోతే.
సరే సరే బామర్ది.
లోపల పెట్టిలాగా.
అలా కాదు బాగా జారుకుంది చూడు, పట్టుకోవాలా?
జాగ్రత్త.
వస్తాను బామర్ది.
పర్లేదా? ఆ కెమెరా పట్టుకో, ఆడు మళ్ళీ జారిపోతాడు. జారు పట్టుకుంటారా తమ్ముడు?
అదే జాగ్రత్త, జాగ్రత్త.
ఓకే ఓకే Okay okay. సాహసం చెయ్యరా డింబక అంటే ఇలానే ఉంటుందేమో.
రా రా చిన్నారా కెమెరామ్యాన్
ఆడుకు లాగు బా.
లాగాడికి పట్టు కెమెరా.
మొత్తానికైతే పైకి అయితే వచ్చేసాం.
Water fall
ఒక్కసారిగా పైకి చూడండి ఎలా ఉందో చూడండి, ఇదిగో
చాలా అందంగా పడుతుంది బామర్ది.
సూపర్గా కనిపిస్తుంది కదా. మాకు కూడాను బాగా నచ్చింది. ఇది వర్షం వచ్చిన తర్వాతనే ఇట్లా ఉంటుంది ఈ ప్రవాహం అంతా కూడాను. ఏది బాగా ఒకసారి ఇట్రా చూడండి కిందన ఎలా ఉందో. ఇదంతా కూడాను చాలా పెద్ద ప్రవాహం ఇది. ఇదిగో
కొన్ని రోజుల వరకు ఉంటది బామర్ది కదా ఇది.
ఉంటది ఉంటది. ఇదే వాటర్ మన లక్ష్మణ తమ్ముడు వాళ్ళ పంట నాశనం చేసింది. ఏం చేయాలి, ఇదంతా ప్రకృతి, ప్రకృతి యొక్క ధర్మం అది.
ధర్మం వచ్చే
సో దాన్ని మనం తప్పుపట్టలేము. అది వెళ్ళే దారిలో అది పోతుంది. ఇంకా చూడండి ఇదో ఎలా ఉందో చెప్పండి, మాకైతే బాగా నచ్చింది. బాబా ఇప్పుడు వెళ్ళిపోదామా వంటకి?
వెళ్ళిపోతాం బామర్ది.
పదా వెళ్ళిపోదాం.
ఎలా వెళ్దాం, ఎలా వెళ్దాం?
అలాగే వెళ్దాం తమ్ముడు.
ఇలాగెళ్దాం ఇలాగెళ్దాం, జాగ్రత్తగా. తుంపర్లు పడుతున్నాయరా తమ్ముడు దగ్గరికి వెళ్తుంటే. చూడండి ఇదిగో మనోళ్ళైతే వెళ్ళిపోతున్నారు.
చాలా బాగుంది,
తడిసిపోతామేమో ఈ తుంపర్లకి.
తడిసిపోతున్నాం. ఇగో ఇంద్రధనుసు ఇక్కడ కనిపిస్తుంది.
మరి లోపల పెట్టేసారా చాలు, చాలు తడిసిపోతుంది.
ఫ్రెండ్స్, ఈ చెట్టు పైన కమలకాయలు అయితే ఉన్నాయి, కొన్ని అయితే తీసుకుందాము. చీమలు ఉన్నాయి బా చెట్టుకి,
జాగ్రత్త బా, కుడతాయి.
చూద్దాం అందుకుంటే
అందగలవా నువ్వు?
కొన్ని అందుతే.
ఆ శివారన ఉన్నాయి బా.
ఒకసారి ఉండు,
ఏ జాగ్రత్త బా. అదే కదా,
ఇదిగో ఇగో పట్టుకొచ్చినారా?
పట్టుకున్నాడు చిన్నారా బా.
ఏ కొమ్మకు ఉన్నాయి బా అది? అవతల అవతల
బా ఆ కొమ్మేరా, ఆ కొమ్మ తీయాలి
ఈ కొమ్మకు అందలేమురా,
మరి. జాగ్రత్త జాగ్రత్త, శివారికి వెళ్ళకు, ఇవతల కొమ్మకు పట్టుకోగానే
తమ్ముడు మనం పట్టుకోవడం వద్దా?
అవుతుందనియా,
అందుకోగలమా?
అందుకోగలం.
కానీ ఇరిగిపోతుందేమో బావా.
తెలీదు. చూడండి
బా చూడు బా ఈ చెట్టెక్కి.
జాగ్రత్త చిన్నారా, వెళ్ళిపోతా.
చూడు చూడు చూడు, ఓకేనా?
అందేసాడు మన బావ మొత్తానికి. బా తీసే బా త్వరగా, చీమలు కుడుతున్నాయంట మనోడికి. తమ్ముడు ఇది కూడా పట్టుకో.
పట్టుకోండి పట్టుకోండి, సరిపోతాయి. ఆ చీమలు ఒరే లేవురా, చీమలు కుడుతున్నాయిరా.
ఇదిగో ఫ్రెండ్స్ ఇన్ని తీసుకున్నాము. తమ్ముడికైతే బీభత్సంగా సీమలు అయితే కుట్టాయి.
ఇదనయా
ఇవైతే తీసుకెళ్ళి చక్కగా ఆ ప్లేస్లో కూర్చొని తినేసి అప్పుడు మన వంటనైతే స్టార్ట్ చేద్దాం. పదండి ఇంకా అక్కడికి స్టార్ట్ అవుదాం. ఇంకా ఈ సీజన్లో వచ్చేవన్నీ కూడా తీయగా ఉంటాయి కదా బా, పుల్లదనం అనేది అంత ఉండవు,
ఉండవు బామర్ది, తీయగానే ఉంటాయి.
బాగుంటాయి. మీకు లాస్ట్ టైం చూపించాం కదా మన లక్ష్మణ తమ్ముడు వాళ్ళ మిసెస్ వాళ్ళ ఊరు వెళ్ళి, అక్కడైతే తోట అవుతుంది, అది అమ్మడానికి పెడుతూ ఉంటారు. కానీ చాలా తక్కువ రేట్ అయితే వస్తుంది. పిల్లలు తినేస్తుంటారు, అలానే తక్కువ చేసి అమ్ముతుంటారు అనమాట. ఇంకంతే. ఒకసారి తిందాం, తీసేంత ఓపిక పట్టలేకపోతున్నాం, నోరు ఊరిపోతుంది, తినద్దాం అనిపిస్తుంది.
నోరు ఊరిపోతుంది బామర్ది,
తిన్న తర్వాత ఏ విధంగా ఉంది అనేది చూద్దాం.
చాలా రోజులు అయింది కదా మరి తిని మళ్ళీ.
అంత పుల్లగా లేవన్యా.
బా
తీయగుంది. తిను బామర్ది,
తిను, ఎలా ఉందో చెప్పు. చాలా బాగున్నాయి బా. నీది ఎలా ఉంది?
బాగుంది,
బాగుందా?
బాగుంది, పుల్లగా ఏం లేదు, బాగుంది.
పుల్లగా లేదు.
బా ఇప్పుడైతే మనము కలిపేద్దాం బా చికెన్ అంతా కూడా.
కలిపేదాం బామర్ది.
కలిపేసి ఒక గంట పాటు పడుకుందాం ఇక్కడ, అది అయ్యేలోపు.
మంచి గంట కాస్తుంది.
ఉండి ఉండి ఎండ వచ్చింది ఈ నాలుగైదు రోజుల నుంచి, అసలు ఎండని మనం చూసే అంత ఇది లేదు.
వర్షంలో
చూడలేదు బామర్ది,
ఈరోజు ముప్పయో తారీఖు, ఇది అక్టోబర్ నెల. మీ ప్రాంతంలోని ఈ టైంలోని ఎలా ఉందనేది చెప్పండి. ఇప్పుడు టైం వచ్చి పన్నెండున్నర అట్లా కావస్తుంది అనమాట. చాలా రోజుల తర్వాత ఎండ వచ్చింది, అది కూడాను ఒక గంట అట్లా అవుతుంది అంతే ఎండ వచ్చి. ముందుగా మనం మసాలా అయితే కలుపుకుందాం. మేమైతే ఒక కిలో అయితే తీసుకున్నాము, ఐదుగురు ఉంటున్నాం కాబట్టి. ఈరోజు మన రాజు కూడా రాలేదు వర్షం అని చెప్పి. సో ఇప్పుడు మనము కారము, పసుపు, ఉప్పు, మసాలా దినుసులు అన్నీ కూడాను దీంట్లో కలుపుదాం. ఇది కలిపి మనం ఒక గంట పాటు నానబెడదాం, అంటే ఊరనిద్దాం. ముందుగా మనము కారంతో మొదలు పెడదాం. ఇది కశ్మీరీ కారం అయితే కాదు, మనం నార్మల్గా వాడతాం కదా ఆ కారం అనమాట. కలర్ఫుల్గా రాకపోవచ్చు. దీంట్లోనే పసుపు కూడాను కలుపుతున్నాము. నీడ పడుతుందా?
లేదు.
అలానే ఉప్పు రుచికి తగ్గట్టు అనమాట, అంటే ఈ పకోడీకి తగ్గట్టు. కొంచెం ధనియాల పొడి, ఇది జీరా పొడి, ఇది వచ్చి గరం మసాలా, మరి కాస్త కలుపుదాం. కొంచెం చికెన్ మసాలా కూడాను కలుపుతున్నాం దీంట్లో. ఘాటు కోసం పెప్పర్ పొడి కూడాను కలిపేసాం. ఇదైతే అల్లం వెల్లుల్లి ముద్ద. రావట్లేదు బా, ముద్దగుందని చెప్పి రావట్లేదా?
ముద్దగా ఉంది కదా బామర్ది.
ఓకే సరిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే వంట నూనె కూడాను దీంట్లో లైట్గా కలుపుదాం. దీంట్లోనే కొత్తిమీర, అలానే కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడాను దీంట్లో కలుపుతున్నాము. ఈ కొత్తిమీర ఇందాక కట్ చేసాము, ఎండ వల్ల కొద్దిగా వాడిపోయినట్టు అయిపోయింది, అందుకే అట్లా కనిపిస్తుంటుంది. ఇవి కూడాను దీంట్లోని కలిపేద్దాం. చూసారా మొత్తం ఆకులే ఉన్నాయి.
ఫ్రెండ్స్ మూడు గుడ్లు అయితే కలుపుతున్నాం ఇక్కడ
వస్తుంది రాదు బా, ఇంత చిన్న కనపెట్టేట తమ్ముడు. తమ్ముడు రావట్లేదురా రే, రావట్లేదురా.
రావట్లేదన్యా.
సో ఇది బావా ఇప్పుడు మెత్తగా కలిపేసే బా, కడుక్కున్నావు కదా అయితే కలిపేసే.
బామర్ది. కడుక్కున్నాను బామర్ది.
దీన్ని మెత్తగా కలిపిన తర్వాత మనము ఒక గంట పాటు ఊరనిద్దాం. పిండి కూడా కలపాల్సి అయితే ఉంది, బియ్య పిండి తర్వాతనేమో శనగపిండి కూడాను లేటుగా కలుపుదాం.
బామర్ది వాటర్ లాగా వచ్చింది బామర్ది.
బాగా ఊరింది కదా బా, అందుకే అట్లా వచ్చింది. ఇప్పుడు బియ్య పిండి అయితే కలుపుదాం, బాగా కాసి వెళ్ళిపోతుంది అది.
ఇదైతే శనగపిండి, శనగపిండి కూడాను కలుపుదాం. బాగా ఎలా వస్తుంది బా?
మంచిగా వస్తుంది బామర్ది.
చాలా బా, థిక్నెస్ బట్టి తర్వాత మనం కలుపుదాం. నిజంగా కలుపుతుంటే మాత్రం మంచి స్మెల్ కొడుతుంది కదా బా.
చాలా మంచి స్మెల్ వస్తుంది.
బాగా ఇది ఏమంటారు, బాగా నాని ఈ విధంగా అయితే స్మెల్ అయితే వస్తుంది. చూడు బా, పిండి కలుపుదామా సరిపోతుందా
కొద్దిగా కలపాలేమో బామర్ది.
పిండా?
పిండి
సరే కలుపుదాంలే. ఈరోజు మనము తయారు చేసేది కాజు చికెన్ పకోడీ కాబట్టి ఈ కాజు కూడాను దీంట్లో కలిపేద్దాం. తక్కువ అయ్యో ఎక్కువ అయ్యో తెలియట్లేదు, ఇవి మా దగ్గర ఉన్నవి ఇవే అనమాట. బాగా కలిపేసి ఇప్పుడు మనం చక్కగా నూనె వేగిన తర్వాత మనము మంచిగా ఇవి ఏమంటారు నూనెలోనే కాల్చుకుందాం, మంచిగా వేపుకుందాం. వేపుకుందాం అంటారా కాల్చుకుందాం అంటారా? మంచి కూరలో తయారు చేసావు బా.
కూరలాగా వచ్చింది బామర్ది. మంచి స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది బామర్ది.
బంగాళదుంప కూరలా తయారు చేసావు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ముక్కలు పెడదాము.
ఇంతకుముందు కొన్ని అయితే తీసాము, మీరు పక్కనైతే చూడొచ్చు. అందుకోసం అని చెప్పి ఆ నురుగు అనేది కనిపిస్తుంది. దీంట్లో గుడ్లు కూడా కలిపాం కదా అందుకని అనమాట. ఈ మంట కూడాను వర్షం వల్ల సరిగ్గా మండట్లేదు, పొగ ఎక్కువ అవుతున్నాయి, దానివల్ల మాకు ఏం కనిపించుకుంటుంది.
పొగ ఎక్కువ అవుతుంది బామర్ది.
కాసేపు బాయిల్ అయిన తర్వాత ఈ విధంగా అయితే ఉడికాయి అనమాట. మీకైతే చూపిస్తాను చూడండి, ఇదిగో చాలా చక్కగా మంచిగా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడైతే మనం తీసేద్దాం, లేకుంటే మరలా మాడిపోతాయి. కవర్ అయిందా?
వస్తుంది.
సో మొత్తం కూడా వచ్చేసాయి. ఎన్నిసార్లు వస్తాయి బావి?
ఒక మూడు సార్లు అవుతాయేమో బామర్ది.
మూడు సార్లు వస్తాయా? మొదటిసారిగా తీసినవి అయితే ఇక్కడ ఉన్నాయి, ఇవైతే ఇక్కడ పెట్టేద్దాం. చూడ్డానికి మాత్రం అరిటాకు పైన వేసిన తర్వాత మంచిగా తినాలనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్ మొత్తం కూడాను తీసేసాము. మాకైతే గంటన్నర పట్టింది ఇదంతా పూర్తి అవ్వడానికి, ఎందుకంటే ఈ మాంస పదార్థం అనేది ఉడకడానికి చాలా టైం అయితే తీసుకుందనమాట. ఇదిగో తీసినవన్నీ కూడాను ఇక్కడ పెట్టుకున్నాము. మనకు కేజీ కంటే ఎక్కువనే వచ్చాయి, ఎందుకంటే పిండి ఇదంతా కలిపి ఊరు వెళ్ళిపోయారు కిందికి. సో ఇది ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము చక్కగా మంచి ప్లేస్లో కూర్చొని ఇవన్నీ కూడా ఆరగిద్దాం. దానికంటే ముందు ఇదిగో మా చిన్నరబాబు వచ్చి తీ బాబు ఒకసారి చూపించు. ఇదిగో కోడిగుడ్లు తీసుకొచ్చినవి మిగిలిపోయాయి అనమాట, దాంట్లో కలపడానికి అని చెప్పి తీసుకొచ్చాం కదా. సో అవి ఈ ఆకులు పెట్టి బాయిల్ చేయబోతున్నాడు బావ. కిందన నిప్పులు అనేవి ఉండాలి, మంట ఉండకూడదు, నిప్పులు ఉండాలి. ఈ నిప్పుల మధ్యలోనే ఇది పెట్టాల్సి అయితే ఉంటుంది. దాంట్లో కారము, పసుపు, ఉప్పు మనం కావాలంటే పెట్టుకోవచ్చు, కానీ మేమైతే పెట్టట్లేదు, నార్మల్గానే అట్లా పెడుతున్నాం. ముందుగా లెమన్ అయితే పిండుతాం. మా వాళ్ళేమో చక్కగా ఈ లెమన్ అంతా కూడాను కట్ చేసి పెట్టారు, అలానే ఉల్లిపాయలు కూడాను కట్ చేసి పెట్టారు అనమాట.
నోరూరిపోతుందని.
ఓకే, మంచి స్మెల్ అయితే కొడుతుంది. చల్లగైపోయాయి ఈ ఫోటో, ఈ ఏమంటారు తమ్ముళ్ళు తీయడానికి.
చల్లగైనా బాగుంటాయేమో.
మంచిగా బాయిల్ అయ్యా.
ఫస్ట్ వేరుశనగ వచ్చిందని నాకు, శనగ వచ్చింది.
వేరుశనగ,
ఇది పప్పులు అంటే
వేరుశనగ కాదురా అయ్యా.
జీడిపప్ప.
జీడిపప్పు, వేరుశనగ అంటే
వేరుశనగ అంటే ఎప్పుడు వేసాము అనుకున్నాను నేను. ఎలా ఉంది బా
మంచి టేస్ట్గా ఉంది బామర్ది. నాకైతే నచ్చింది బుర్రపాడు.
తమ్ముడు?
అని చాలా బాగుందన్న.
ఎలా ఉంది?
కొద్దిగా అంటే దించేటప్పుడు తినుంటే వేడి వేడికి ఇంకా బాగుండాల్సిందేమో, కానీ ఫస్ట్ తింటే మనకు రివ్యూ చెప్పలేమని లాస్ట్ ఒకసారి తిన్నాం మరి.
వేడి వేడిగా ఉంటే ఇంకా బాగున్నాము. అవును, రుచి మాత్రం చాలా బాగా వచ్చింది. కాకుంటే అంత కలర్ఫుల్గా అయితే కనిపించట్లేదు. వేడిగా ఉంటే బాగున్నాము, ఇంకా మంచిగా ఉన్నాము. చల్లగైపోయింది కొద్దిగా. మేము తయారు చేసుకుంటూనే వేడి వేడిగా తిందాం అనుకున్నాం, కానీ మరలా టైం అయిపోతుంది. పైగా ఏంటంటే ఇక్కడ వర్షాలు పడి ఈ వాతావరణం కాబట్టి త్వరగా ముగించేద్దామని ఒకేసారిగా ఇది చేసుకున్నాం. లేకుంటే వేడి వేడిగా ఇంకా బాగున్నాం.
కానీ అన్నీ కరెక్ట్.
చల్లగైనా టేస్ట్ మాత్రం బాగుంది బాబీ.
బాగుంది.
అదిరిపోయింది బా తమ్ముడు.
మాంసం కొద్దిగా ఉండింది అన్నయ్య, ఇప్పుడేమో తీస్తే ఇలాగ ఎక్కువైపోయింది.
ఆ పిండి అదంతా కలిసింది కదా తమ్ముడు, దానివల్ల అలా అయిందనమాట. లెమన్ చక్కగా పిండి అప్పుడు మనము తినాలి. నాకు కొద్దిగా ఎక్కువ లెమన్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది, అందుకే అలా పెట్టాను.
జీడిపప్పులు భలేగా ఉన్నాయి, భలే సౌండ్ వస్తుంది తింటుంటే.
తమ్ముడు కొద్దిగా లెమన్ పిండు బామర్ది, గట్టిగా లెమన్ ఇస్తే ఇంకా టేస్ట్ లాగా అనిపిస్తుంది బామర్ది.
అవును, లెమన్ ఉంటే బాగుంటుంది బా.
బామర్ది బయటికి అంటే ఎంత అమ్ముతారు బామర్ది?
ఇదా ఉంటుంది బా, ఒక ఐదు వందల రూపాయలు ఉంటుందా? ఎక్కువ ఉంటుందా?
ఇంత వంద రూపాయలు.
అంటే ఇది ఎక్కువ ఉంది చాలా.
అయితే ఒక ఆరు ఏడు వందలు అనుకుందాం. మాకైతే తెలియదు, బయట తీసుకునేది చాలా చాలా తక్కువ. మీరే చెప్పండి ఈ క్వాంటిటీకి ఎంత డబ్బులు అయితే దీనికి కరెక్ట్ న్యాయం అనేది. అదే దీంతోనే మన దేశంలో అయితే ఇంకా బాగుంటుంది కదా బా. ఇది మనకు మొన్న పడిన వర్షంలో ఉంటే ఇంకా బాగున్నాము కదా.
వేడివేడిగా.
మనం తడిసి తడిసి ఏదో వంట చేసాం కానీ ఆ రోజు ఇది ఏంటో బాగుంది. ఈ
అయితే బా చికెన్ పకోడా కాజు పకోడియా?
Chicken kaju pakodi, Kaju chicken pakodi sorry,
Okay, chicken kaju pakodi. తింటున్నప్పుడు మధ్య మధ్యలో జీడి పలుకులు తగులుతున్నాయి, బా బాగుంది.
అది ఇంకా మంచిగా ఉందా?
అవి కూడా చికెన్ ముక్కలు కలిసిపోయాయి అన్నయ్య, పడిపోలేదు, వేరే అవ్వలేదు.
అవునవును, దాంట్లో అంటుకుని ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్తో ట్రై చేయండి బయటకు వచ్చిన తర్వాత. ఏదైనా మంచి క్యాంపింగ్ ఏదైనా వేసినప్పుడు, కొండ ప్రాంతాల్లో మరుగు ప్రాంతాల్లో వచ్చినప్పుడు
డబ్బులు సేవ్ అవుతాయి బాబీ ఇలా చేసుకోవడం వల్ల.
డబ్బులు సేవ్ అవుతాం. ఇది మాకు ఒక మూడు వందల రూపాయలతో అయిపోయింది మొత్తం.
ఇది చేయడానికి టైం పడుతుంది కానీ లేదండి ఉంటుంది.
ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాదు బా. ఇదంతా తినేస్తామా? తినలేమా?
తినేస్తాం.
తినేస్తామా?
ఏమో బాగుంది.
సరే తినండిలే. ఒరే ఆ గుడ్డు ఎంతవరకు వచ్చింది చూడండి రా. అవుతుందా? అవుతుందిరా.
వస్తుందా?
హాఫ్ బాయిల్ అయింది అది.
అవుతుంది అవుతుంది.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాం. మాకైతే ఈ రెసిపీ అనేది చాలా మంచిగా అనిపించింది, చాలా మంచి టేస్ట్గా ఉందన్నమాట. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాం. మీరు కూడా ఎప్పుడైనా వీలైతే ట్రై చేయండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking Channel subscribe అవ్వండి. మరికొన్ని ఉన్నాయి, కొన్ని తినేసి మిగిలినవి ఇదిగో మన జానీ అడిగిన కరిలక్ష్మికి అయితే ఇచ్చేస్తాం. సో మరో వీడియోతో మళ్ళీ ముందుకుంటాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.